లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. పాములపర్తి వెంకట నరసింహారావు భారతదేశానికి 9వ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈయన బహుభాషావేత్త, రచయిత. ప్రధానమంత్రి పదవిని దక్షిణాది రాష్ట్రాల నుంచి పొందిన మొట్టమొదటి వ్యక్తిగా కీర్తి గడించారు. పివి నరసింహారావు 1957లో శాసనసభ్యుడిగా రాజకీయ జీవితం ప్రారంభించి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రిగా పలు పదవులు చేపట్టారు. భారత్ రాజకీయ, ఆర్థిక, సామాజిక వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి పివి నరసింహారావు. ఆర్థిక సంస్కరణల పితామహుడుగా పలువురు పిలుస్తూ ఉంటారు. 1000 పడగలకు హిందీ అనువాదం చేసి తన యొక్క రచనా పాఠాన్ని తెలుగు ప్రజలకు అందించారు. అబల జీవితం అనేటువంటి మరాఠీ పుస్తకాన్ని కూడా తెలుగు అనువాదం చేశారు. ఇలాంటి మహానుభావుడు 104వ జయంతి అనకాపల్లి బ్రాహ్మణ సంఘం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని పలువురు చెప్పారు. పివి నరసింహరావుకి పలువురు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో గంటి రవి, లట్టాల మురళీకృష్ణ, రాజా సతీషు, తోలేటి బుచ్చిబాబు, డాక్టర్ దక్షిణామూర్తి, గౌరీపతి మాస్టారు, శర్మ తదితరులు పాల్గొన్నారు.